హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న స్టోరీ గురించి మనం తెలుసుకుందాం. అదేంటి అంటే, ఒక ఊర్లో ఒక తల్లి అలాగే ఒక కొడుకు అనేది ఉంటారు. ఒకరోజు కొడుకు పక్కింట్లోంచి ఒక ఆకుకూరని దొంగతనం చేస్తాడు. అప్పుడు తల్లి అంటుంది, చాలా మంచి పని చేశావు, ఈరోజు మనకి వండుకోవడానికి ఇంట్లో కూరగాయలు కూడా లేవు, దీంతో ఈరోజు వంట చేస్తాను అని అంటుంది. కొడుకు అదే కరెక్ట్ ఏమో అనుకొని అలా దొంగతనం చేస్తూ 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 ఒక పెద్ద క్రిమినల్ అవుతాడు. ఒకరోజు అలా దొంగతనం చేస్తుండగా పోలీసులకి దొరికేస్తారు. లాస్ట్లో ఉరిశిక్ష తీస్తున్నప్పటికీ పోలీసులు అడుగుతారు, నీ చివరి కోరిక ఏంటి అని. అప్పుడు కొడుకు అంటాడు, ఒక్కసారి నేను మా అమ్మని చూడాలి అని అడుగుతాడు. పోలీసులు వాళ్ళ అమ్మని తీసుకొని వస్తారు. అప్పుడు కొడుకు అంటాడు, నీ వల్లే నేను ఈ స్థితికి వచ్చాను, నీ వల్లే ఇప్పుడు నా ప్రాణాలు కూడా పోతున్నాయి, నువ్వు చిన్నప్పుడే నాకు ఇది తప్పు, ఇలా చేయకూడదు అని చెప్తే నేను ఇప్పుడు ఇది చెయ్యనేమో అని అంటాడు. దీని నుంచి మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, చిన్నపిల్లలకి మనం ఏమైతే చెప్తామో చిన్నప్పుడు అదే పెద్ద అయిన తర్వాత కూడా చేస్తారు. అందుకే అంటారు, మొక్కై వంగనిది మ్రోనై వంగునా అని. మనం చిన్నప్పుడు ఏదైతే చెప్తామో అదే వాళ్ళు చేస్తున్నారు అంటే, చిన్నప్పుడే మనం ఎలాంటివి ఇవ్వాలంటే మోరల్ వాల్యూస్ అనేవి ఇవ్వాలి. అవి దేని నుండి వస్తాయంటే భగవద్గీత, బైబిల్ మరియు ఖురాన్ చదివితే వస్తాయి. మీరందరూ మీ పిల్లలకి ఇవి చెప్తూ పెంచుతారని కోరుకుంటున్నాను. Thank you.